ఈరోజు మాకు పెద్ద వాన పడుతుంది. సో మాకు స్కూల్ హాలిడే ఇచ్చాడు. మా అమ్మ నా కోసం కార్న్ రైస్ చేస్తుంది. ఎలాగో చెప్పనా?
స్వీట్ కార్న్ రైస్ చేయడానికి ముందుగా కొంచెం ఆయిల్ వేసి అందులో కట్ చేసిన పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఆ తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా పొడవుగా కట్ చేసుకుని నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగుతున్నప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇందులో కట్ చేసిన చిన్న క్యారెట్, అలాగే క్యూబ్స్గా కట్ చేసిన బంగాళదుంపను వేసి వేయించుకోవాలి. నేను ఇక్కడ బంగాళదుంపలు ఎక్కువ వేశాను, ఎందుకంటే మా పాపకి బంగాళదుంపలు అంటే చాలా ఇష్టం. ఇవి వేగుతున్నప్పుడు రెండు కప్పుల కార్న్ ఇందులో యాడ్ చేస్తున్నాను. కార్న్ వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో కడిగిన బియ్యాన్ని వేస్తున్నాను. ఇక్కడ నేను రెండు కప్పుల బియ్యాన్ని తీసుకున్నాను. బియ్యాన్ని ఒకసారి ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. ఫ్రై చేసిన తర్వాత ముందుగా కొలిచి పెట్టుకున్న నీళ్ళని యాడ్ చేస్తున్నాను. ఒక కప్పు రైస్కి రెండు కప్పుల నీళ్లు యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఇంకా ఫుల్ టేబుల్ స్పూన్ గరం మసాలాని వేస్తున్నాను. ఆ తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని ఇప్పుడు మీరు కావాలంటే కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ రానిస్తే సరిపోతుంది. లేదు మా ఇంట్లో చేసే పద్ధతి అయితే ఎసరు బాగా కాగి ఇలా దగ్గర పడిన తర్వాత కుక్కర్ మూత పెట్టి విజిల్ కూడా పెట్టి సిమ్లో ఉంచి ఒక టెన్ మినిట్స్ పాటు ఉంచుతాము. సో అన్నం బాగా ఉడికి పొడి పొడిగా వస్తుంది. కావాలంటే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. టెన్ మినిట్స్ తర్వాత చూడండి, tasty tasty sweet corn rice ready అయిపోయింది. సో దీనిపైన ఇలాగా సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేస్తున్నాను. ఇలా వర్షం పడుతున్నప్పుడు వేడి వేడిగా ఏదైనా తినాలనిపిస్తే మీరు కూడా ఇలాగా ఒకసారి స్వీట్ కార్న్ రైస్ ట్రై చేయండి. దీన్ని ఫస్ట్ మా పాపకు పెట్టి టేస్ట్ చేయిస్తున్నాను.
సూపర్,
బాగుందా?
డెలీషియస్.
Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాదు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.
Subscribe చేయండి, లేకపోతే సిల్కీ చేత కనిపిస్తా.